నమస్కారం అండి, నేను అజ్మీరా ఫ్యాషన్ నుంచి ఇవాళ మీకు నయా ఐటమ్స్ అన్ని చూపించబోతున్నా. ఎందుకంటే లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్ ఉంది, రెడీమేడ్ శారీస్ ఉన్నాయి. ఎందుకంటే ఫంక్షన్లలో, రిసెప్షన్లలో ఎక్కువ ఇవే వేసుకుంటారు కదా. అమ్మాయిలు అయితే ఇప్పుడు చీరలు కట్టుకోవట్లేరు. నేను కొంచెం కలెక్షన్ చూపిస్తాను, చూడండి ఎలా ఉందో మా కలెక్షన్. చూడండి అమ్మా, లాంగ్ ఫ్రాక్స్ అయితే ఎంత బాగున్నాయో చూడండి మీరు. మొత్తం వర్క్ వచ్చేసినాయి. చాలా మంది ఎట్లా మన సైడ్ అంతా లైట్ కలర్స్ వేస్తారు, డార్క్ కలర్స్ వేయరు కదా. చూడండి మొత్తం లైట్ కలర్స్లల్లా కిందేమో ప్లెయిన్ ఉంటది, పైన ఏమో కొంచెం వర్క్ ఉంటది. సింపుల్గా చేపిస్తారు అన్నట్టు వర్క్ వాళ్ళు. కొంచెం ఫ్యాన్సీగా ఉండాలంటే ఇలా తీసుకోవాల్సిందే. చూడండి సూపర్ ఉన్నాయి చూడండి అమ్మా. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు పెళ్ళిళ్ళల్లో కూడా హల్దీ ఫంక్షన్లు చాలా జరుగుతున్నాయి. హల్దీ ఫంక్షన్లలో ఎల్లో కలర్ కంపల్సరీ, ఎవరైనా ఎల్లో కలరే చాలా తీసుకుంటా ఉంటారు. ఎల్లో కలర్ ఫ్రాక్ చూడండి, దీనికి ఎట్లా వచ్చిందంటే నడుముకి బెల్ట్ వచ్చేసింది, కమ్మర్ పట్టి అంటారు దీన్ని, మనమేమో బెల్ట్ అనుకుంటాము. ఇలా చూడండి, ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇది చూడాలని చూడడానికే చాలా అందంగా ఉంది. ఇలాంటివి అయితే మన సైడ్ లేవమ్మా. అజ్మీరా ఫ్యాషన్లో అయితే చాలా చాలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఎక్దమ్ చున్నీ లాగా వచ్చేసింది, వన్ సైడ్ వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో కలెక్షన్ అయితే మా దగ్గర చాలా చాలా బాగా కలెక్షన్స్ ఉన్నాయి. చూడండి ఎట్లా, ఎందుకంటే మీరు ఇంట్లో కూడా ఒకవేళ షాప్ పెట్టినా కూడా ఫంక్షన్కి అయితే కంపల్సరీ తీసుకునే వాళ్ళు తీసుకుంటా ఉంటారు. ఇది చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఒకసారి. కలెక్షన్ అయితే బాగున్నాయి. అన్ని రకాల కలెక్షన్లు అయితే నేను చూపించలేను. మీకైతే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కు కాల్ చేసి ఫోన్ చేసుకొని తెలుసుకున్న తర్వాతనే ఒకసారి రండి, విజిట్ కంపల్సరీ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదమ్మా, ఆ నెంబర్కు కాల్ చేసి మీరు డైరెక్ట్ ఒకవేళ రాలేకపోయినా కూడా పీడిఎఫ్ కూడా తెప్పించుకోవచ్చు. ఫోన్ చేసి కాల్ చేస్తే మా వాళ్ళు పీడిఎఫ్ చూపిస్తారు. ఒకవేళ మీకు వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్లో కూడా సువిధ ఉన్నది మీకు. ఎలాంటి అంటే మరి ఇంట్లో ఉండి కూడా మనం ఎట్లా చేయగలుగుతాం అంటే ఇంట్లో ఉండి కూడా మీరు వీడియో కాల్ చేస్తే నేను వీడియో కాల్లో కూడా చూపిస్తాను, కావాలంటే మీకు పీడిఎఫ్ పంపిస్తాను. దాని తర్వాత మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఏ ఎట్లా చూపించుకోవాలంటే మీకు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా మేము అనుకూలంగా ఉంటాము. మీకు ఎప్పుడైనా వీలున్నప్పుడు మీకు చేసి ఒకసారి మా దాన్ని విజిట్ చేసుకోవడానికి ఎంత దూరం రాకపోయినా కూడా వీడియో కాల్లో కూడా విజిట్ చేసుకోవడానికి మీరు చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కు కాల్ చేయండి. నెంబర్కి కాల్ చేయండి. ఒక కాల్ చేసి ఒకవేళ మీరు కొంచెం తీసుకోవాలన్నా ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. మీకు ఎందుకంటే మాకు ఆన్లైన్ పర్చేస్ కూడా ఉంది కాబట్టి మీరు చూసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోండి. నమస్కారం.